విక్టరీ వెంకటేష్ హీరోగా నటించిన తొలి సినిమా కలియుగ పాండవులు. ఇక ఈ సినిమాతో తెలుగు ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది kushboo. పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరంలో హిందీ సినిమాతో సినీ రంగ ప్రవేశం చేసిన kushboo పంతొమ్మిది వందల ఎనభై ఆరులో సౌత్ ఇండస్ట్రీకి ఎంటర్ అయింది. తెలుగుతో పాటు హిందీ, తమిళ్, కన్నడ, మలయాళ సినిమాలలో ఆమె నటించారు. ముఖ్యంగా తమిళ్లో నెంబర్ వన్ హీరోయిన్గా గుర్తింపు తెచ్చుకొని అక్కడ భారీ ఫ్యాన్ ఫాలోయింగ్ ని ఆమె సొంతం చేసుకున్నారు. రెండు వేల సంవత్సరంలో తమిళ నటుడు దర్శకుడు సుందర్ని వివాహం చేసుకున్నారు. వీరికి ఇద్దరు కూతుళ్ళు. పెద్ద కూతురు పేరు అవంతిక, చిన్న కూతురు పేరు అనందిత. ఇక ప్రస్తుతం kushboo సినిమాలలో నటిస్తూనే రాజకీయ రంగంలో ఎంతో సక్సెస్ఫుల్ గా రాణిస్తున్నారు. రీసెంట్ గా బీజేపీ తరపున ఎలక్షన్లో పోటీ చేసి స్వల్ప తేడాతో ఓటమి పాలయ్యారు. తాజాగా kushboo తన ఫ్యామిలీకి సంబంధించిన కొన్ని ఫొటోస్ ని సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఇక ఈ ఫోటో సోషల్ మీడియాలో తెగ వైరల్ అయింది. kushboo ఇటు తెలుగులోనూ అటు తమిళంలోనూ యాభైకి పైగా సినిమాల్లో నటించి మంచి నటిగా ఎంతో గుర్తింపును తెచ్చుకున్నారు. kushboo గారు సోషల్ మీడియాలో ఎంతో యాక్టివ్గా ఉంటూ తన ఫ్యామిలీ ఫొటోస్ ని ఎప్పటికప్పుడు అభిమానులతో షేర్ చేసుకుంటూ ఉంటారు. ఇక ఇప్పుడు మనం నటి kushboo గారి ఫ్యామిలీకి సంబంధించిన రేర్ అన్సీన్ ఫొటోస్ ని చూసేద్దాం. మరి ఈ వీడియో మీకు కూడా నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి లేటెస్ట్ మూవీ అప్డేట్స్ కోసం మన SVR Media ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయండి. అలాగే వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్.
మన SVR Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి. Please subscribe and thank you.